అన్నదాత పోరును, అన్నదాత పోరును, రైతులు గండగా, రైతులు గండగా. Down down Chandrababu. Urea ఇవ్వని ప్రభుత్వాన్ని, యూరియా ఇవ్వని ప్రభుత్వాన్ని. జై జగన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అన్నదాత పోరును, అన్నదాత పోరును, అన్నదాత పోరును, అన్న జై జగన్, జై నాయకత్వం, జేపీ గారి నాయకత్వం.
ఈరోజు రాబో 9వ తేదీ జరిగేటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం అన్నదాత పోరు అనేటువంటి కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతన్నుల సమస్యలపైన, రైతులు పడుతున్న ఇబ్బందులపైన ఈ యొక్క అన్నదాత పోరును కార్యక్రమం రేపు 9వ తేదీన రైతులతోటి, రైతు కుటుంబాలతో కలిపి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు భారీగా ఈ కార్యక్రమం నిర్వహింపబడుతుంది. ఈ కార్యక్రమం ఏలూరులో ఫైర్ స్టేషన్ వద్ద ఉన్నటువంటి వైఎస్ఆర్ విగ్రహం వద్ద నుండి, అక్కడి నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు కూడా ర్యాలీగా బయలుదేరి శాంతియుతంగా ఈ కార్యక్రమం చేస్తూ అన్నదాతకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. ఉదయం 10:30 గంటలకు ఈ కార్యక్రమం మొదలు పెడతాం. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం గురించి, ప్రభుత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ నాయకుల గురించి, అన్నదాతకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన మాట్లాడే విషయంగా రెండు విషయాలు చెప్తూ, ఎరువుల మార్కెట్ను బ్లాక్ మార్కెట్గా మార్చేసి రైతులందరికీ కూడా ఇబ్బందులు పెడుతున్నటువంటి ఈ ప్రభుత్వం పైన రైతులకు అండగా ఉండేటువంటి ysrcp కార్యక్రమమే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మనం చెబుతూ, రాష్ట్రంలో యూరియా కోసం, ఎరువుల కోసం రైతులు గత కొన్ని నెలలుగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే. ఒక పక్క రైతులు ఇబ్బందులు పడుతుంటే చంద్రబాబు ప్రభుత్వం ఏమో మొద్దు నిద్రపోతుంది. ఆ సమస్యలను రైతులతో కలిసి అధికారుల దృష్టికి తీసుకెళ్ళడానికి ysrcp ఆధ్వర్యంలో రేపు రాబో 9వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఆర్డీఓలకు వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం చేపట్టాం. ఈ కార్యక్రమంలో భాగంగా కూడా రెండు విషయాలు చెప్తే, రైతు విషయం గురించి మాట్లాడాలంటే ఓ పక్కన దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రైతన్నలందరికీ కూడా వ్యవసాయం అంటే ఒక పండుగలాగా ఆయన రైతులకు ఒక భరోసా ఇచ్చారు. తదుపరి వచ్చినటువంటి ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతన్నలందరికీ కూడా నేనున్నాను అండగా ఉంటూ ఒక అభయం ఇచ్చి రైతు భరోసా కేంద్రాలను నిర్మాణం చేసి రైతులకు కావలసినటువంటి విత్తనం దగ్గర నుంచి పంట దగ్గర నుంచి పంట అమ్మే వరకు కూడా ఈ క్రాప్ ద్వారా నమోదు చేయించి వారందరికీ న్యాయం చేస్తూ, అకాలంగా వర్షాలు తుఫాన్లు వస్తే ఆ నష్టానికి నష్టపరిహారంగా ఆ పంట చివరిలోనే క్రాప్ ఇన్సూరెన్సులు నష్టపరిహారం ఇప్పించి అన్ని విధాలా ఆదుకున్నటువంటి ప్రభుత్వం ఆనాడు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మా ప్రభుత్వం ఇది, రైతన్నల ప్రభుత్వం అని గట్టిగా చెప్పగలము ఈ రోజున. ఈరోజు చూస్తే, ఈ ప్రభుత్వంలో చూస్తే ఆ రోజున రైతు భరోసా అనేటువంటి రైతులకు ఇచ్చేటువంటి, వాళ్ళకి సహాయంగా ఇచ్చేటువంటి కార్యక్రమం బ్రహ్మాండంగా చేసుకుంటూ వచ్చాం. ఈ రోజునేమో ఈ ప్రభుత్వంలో వచ్చేపాటికి కొత్తగా పేరు మార్చి ఏం పేరండి, అన్నదాత సుఖీభవ. అన్నదాత సుఖీభవ అంట. అంటే అన్నదాత సుఖీభవ అంటే ఎవరికి చెప్తామండి? అది మహానుభావుడు. ఎవరైనా సరే మనం భోజనాన్ని పిలిచి మనం భోజనం పెడితే, కమ్మను భోజనం పెడితే అన్నదాత సుఖీభవ, మీరు బాగుండాలని కోరుకుంటాం. కానీ ఈ దేశానికి మన రాష్ట్రంలో కష్టపడి పంటలు పండించేటువంటి రైతన్నలకు చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసింది ఏంటంటే, పేరైతే అన్నదాత సుఖీభవ పెట్టారు. రైతన్నలందరూ కూడా కంట కన్నీరు పెట్టుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చాడు. మొదటి ఏడాది అన్నదాత సుఖీభవ ఎందుకు ఎగ్గొట్టావు చంద్రబాబు నాయుడు గారు, ఎలా ఎగ్గొట్టగలిగావు? నీ తీయని మాటలతో, మోసపు మాటలతో మొదటి సంవత్సరం డబ్బులు ఎప్పుడు ఇస్తావు, ఎప్పుడు ఇస్తావు నువ్వు చెప్పగలవా అంటే చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఎవరైనా అడిగితే నాలుక మందం అని చెబుతాడు. మరి 2 సంవత్సరాలు కలిపి అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బుతో సంబంధం లేకుండా మేమిచ్చేదే అన్నదాత సుఖీభవ ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు ఇస్తామని నమ్మపలికినటువంటి చంద్రబాబు నాయుడు గారు 2 సంవత్సరాలు కలిపి 2 20,000 40,000 ఇవ్వాలి కదా. ఈ 40,000కి మరి 5,000 ఇచ్చి అది కూడా సుమారు 7 లక్షల మందికే రైతుల కుటుంబాలకే, 7 లక్షల మంది రైతుల కుటుంబాలకే ఎగ్గొట్టి కొద్ది మందికి ఇచ్చి 7 లక్షల మంది కుటుంబాలకి ఏమి చెబుదామనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు? 40,000కి ఏమో 5,000 ఇచ్చాడు, కేంద్రం ఇచ్చిన 2,000తో 7,000 అంటున్నారు. మరి మిగతా 35,000 ఎప్పుడు ఇస్తాం చంద్రబాబు నాయుడు గారు అంటే, ysrcp వాళ్ళు వీళ్ళంతా రౌడీలు, ఈ సమాజానికి చీడ పురుగులంట, వాళ్ళకి నాలుగు మందం అంట, వీళ్ళ మీద కేసులు పెట్టాలంట, దుర్మార్గమైన మాటలు మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. మేము రౌడీలు అంట. చంద్రబాబు నాయుడు గారి మాటలు ఎలా ఉన్నాయంటే, ఆయన అయితే నాలుగు మందం అని మాట్లాడొచ్చు. సూపర్ 6 లేకొట్టేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6లో ఏ ఏ పథకాలు మీరు కరెక్ట్గా ఇవ్వగలిగారు మీరు చెప్తా అంటే, మరి ఆడబిడ్డలకు ఏమి ఇచ్చారు? ప్రతి నెల 1500 ఇస్తా అన్న కాడికి, ప్రతి నెల 1500 కాడికి మీ చేతిలో పెడతాం. 18 సంవత్సరాలు దాటి 59 సంవత్సరాల లోపు వాళ్ళకి ఏమి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు అంటే, ఎవరో మాట్లాడతారు చూడండి ysrcp వాళ్ళు, వాళ్ళకి నాలుగు మందం అంటాడు. ఎంత దౌర్భాగ్యం అంటే, ప్రపంచంలో ఏ ముఖ్యమంత్రి కూడా మాట్లాడు, భారతదేశంలో ఉన్న మన రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏ ముఖ్యమంత్రి గారు మాట్లాడు. ఈ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏమంటారంటే, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ysrcp వాళ్లకు ఏ పథకాలు, సంక్షేమ పథకాలు ఇవ్వద్దు, ఎక్కడా సహాయం చేయొద్దు అని చెప్పేసి ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయనే నోటితో, ఆయన నోటితో స్వయంగా మాట్లాడినటువంటి విషయాలు మనం విన్నాం, ప్రజలందరూ కూడా విన్నారు. ఇదేనా ఈ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిన దౌర్భాగ్యం అని అడుగుతున్నా. మరి ఒక పక్కన రైతులకు అవసరమైనటువంటి ఎరువులు వెంటనే మేము పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తుంటే ysrcp వాళ్ళు ఈ ప్రభుత్వాన్ని అల్లరి చేస్తున్నారు, వీళ్ళు రౌడీయం చేస్తున్నారని కూడా చెబుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇది ఎంతవరకు సబబు?
రైతన్నల కోసం, రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల కోసం, రైతులు పంట పండే వరకు కనీసం లేదంటే కనీసంలో కనీసం 3 దఫాలుగా అన్న యూరియా వేయాల. 3 దఫాల వారీగా కనీసం ఎకరానికి వచ్చేవాడికి ఒక అరకట్టన్నా వేస్తారు. 3 దఫాలుగా వేసే యూరియాని అయ్యో యూరియా లేదని లైన్ క్యూలో నిలబడి, లేదంటే ఉసూరుమని మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్తుంటే ysrcp వాళ్ళు అల్లరి చేస్తున్నారు, వీళ్ళంతా రౌడీజం చేస్తున్నారు, మీరందరూ జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరిస్తున్నాడు ఈ చంద్రబాబు నాయుడు గారు. ఇది చాలా బాధాకరంగా ఉంది. ఒక ప్రతిపక్షంగా ఉండి ఈ రాష్ట్రంలో రైతన్నలకు అన్యాయం జరుగుతుంటే రైతుల తరపున ప్రభుత్వాన్ని నిలదీసి అడుగుతుంటే మేము రౌడీలమా, మా మీద కేసులు పెడతారా, పెట్టుకోండి, ఎన్ని కేసులు పెడతారు? రైతు సంక్షేమం కోసం రైతు ఇబ్బందులు ఉన్నప్పుడు, రైతు మరి ఇబ్బందులు పడుతున్నప్పుడు, ఈ ప్రభుత్వం ఏమీ చేయలేనప్పుడు, యూరియా ఇవ్వలేనప్పుడు మేము నిలదీసి అడిగే బాధ్యత మాకుందని మేము ఈ రోజున ప్రజల తరపున, రైతుల తరపున కూడా మేము అడుగుతున్నాం. మరి ఆ పరిస్థితుల్లో కూడా రైతులకు అవసరమైన ఎరువులు వెంటనే పంపిణీ చేయండి. మా డిమాండ్ అది, ప్రధానమైన డిమాండు. డిమాండ్ చేసే హక్కు మాకుంది ప్రతిపక్షంగా, రైతుల తరపున అడిగే హక్కు మాకుంది ప్రతిపక్షంగా. అలాగే యూరియా సహా ఎరువుల కొరత లేకుండా చూడమని, రైతుల చెంతకే వాటిని చేర్చాలని, అలాగే బ్లాక్ మార్కెట్ లేకుండా నియంత్రించాలని, ఎరువులను పక్కదోవ పట్టిస్తున్న వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని, అలాగే పంటలకు గిట్టుబాటు ధర కలిగించాలని, ఉచిత పంటల బీమా పునరుద్ధరించి అందరికీ కూడా ఆ ఉచిత బీమా అందరికీ కూడా వర్తింపజేయాలని, వర్షాల కారణంగా దెబ్బతిన్న ప్రాంతాల రైతులకు వెంటనే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని ysrcp party తరఫున ఏలూరు జిల్లా అధ్యక్షులుగా నేను డిమాండ్ చేస్తున్నాను ఈ కూటమి ప్రభుత్వాన్ని.
ఈరోజు ఏలూరు జిల్లా ysrcp party కార్యాలయంలో మా జిల్లా అధ్యక్షులు DNR గారి ఆధ్వర్యంలో అన్నదాత పోరుబాట అనే ఒక కార్యక్రమంపై 9వ తారీఖు జరిగే భారీ ఊరేగింపు, ధర్నా, ఆర్డీఓ గారిని కలవటం, ఈ అంశాలపై ఇక్కడ మీడియా మిత్రులతో మాట్లాడటం జరుగుతుంది. ముందుగా వేదిక మీద ఉన్న జిల్లా అధ్యక్షులు DNR గారికి, చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జ్ విజయరాజు గారికి, ఇతర పార్టీ ముఖ్య నాయకులందరికీ ఈరోజు ఈ పత్రికాముఖంగా నమస్కారాలు చెబుతున్నాను.
ఈ నెల 9వ తారీఖు ఏలూరు ఆర్డీఓ పరిధిలో మా రాష్ట్ర నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు 4 నియోజకవర్గాల రైతన్నలు, పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు అందరూ కలిసి ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్ నుంచి భారీ ఊరేగింపుతో ఆర్డీఓ గారిని కలిసి ఈ రైతన్నలు పడుతున్న ఇబ్బంది, ఈ క్రాప్ సమస్య తదితర అంశాలపై వారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ రోజు జరిగే కార్యక్రమానికి ఏలూరు నియోజకవర్గ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, రైతన్నలు అందరూ పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు పేద విద్యార్థులు చదువుకోవాలన్న ఉద్దేశంతో 17 మెడికల్ కాలేజీలు ఆంధ్ర రాష్ట్రంలో ఆయన కేంద్రంతో పోరాడి గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు శాంక్షన్ చేయించుకుని 17 కాలేజీలు నిర్మాణం మొదలు పెడతాం జరిగింది. అందులో 5 కాలేజీలు పూర్తయి గత ప్రభుత్వ హయాంలోనే ఆ వాటికి విద్యార్థులు జాయిన్ అవ్వటం, సీట్లు అలాట్ చేయటం, ఆ క్లాసులు జరగటం మొదటి సంవత్సరం కూడా జరిగింది. దానిని ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు PPP విధానంలో వీటిని ప్రైవేట్ పరం చేయడానికి ఆల్రెడీ క్యాబినెట్ ఆమోదం పొంది ఉన్న పేద విద్యార్థులకి చదువుకునే అవకాశం లేకోకుండా చేయటం జరిగింది. దీనిపై ఏలూరులో త్వరలోనే ఏలూరు ప్రభుత్వ వైద్య కళాశాల ముందు మేము నిరసన తెలుపుతానికి మళ్ళీ ఇంకో రోజు డేట్ తీసుకుని చెప్తామని మీ అందరికీ సభాముఖంగా చెప్తున్నాం. Thank you.
YSRCP party జిల్లా ఆఫీసులో మా నాయకులు, జిల్లా నాయకులు, జిల్లా ప్రెసిడెంట్ గారి DNR గారి ఆధ్వర్యంలో రేపు 9వ తారీఖున అన్నదాత పోరు అనే కార్యక్రమం పోస్టర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత మోసం చేసింది ఈ ప్రజల్ని అనేది అందరికీ తెలిసిన విషయమే. దాదాపు 15 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు ఏ ఒక్కటి నెరవేర్చలేకపోయింది పూర్తిగా. పైగా ప్రతిపక్షంలో ఉన్న మేము ప్రశ్నిస్తే మమ్మల్ని అందరినీ జైలు పాలు చేస్తున్నారు. అక్రమ కేసులు నిర్బంధించి ysrcp party నాయకులందరినీ అక్రమ కేసులు బనాయించి జైల్లో పెడుతున్నారు. మరీ ముఖ్యంగా కూటమి ప్రభుత్వం రైతులకు చాలా గొప్ప వాగ్దానం చేసింది. అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని చేపట్టి దానికి సంవత్సరానికి 20,000 చొప్పున ప్రతి రైతుకి ఇస్తామన్నారు. దాదాపు ఇది రెండో సంవత్సరం. కూటమి ప్రభుత్వం ఎక్కంగానే మరి రైతులకు ఒక్కొక్క రైతుకి 20,000 చొప్పున ఇవ్వాలి. పోయిన సంవత్సరం ఇవ్వలేదు, ఈ సంవత్సరం ఇవ్వాలి. 2 సంవత్సరాలు 40,000 ఇవ్వాలి. 40,000కి 5,000 ఇచ్చారు. పోయిన సంవత్సరం అంతా కూడా రైతులు గిట్టుబాటు ధర లేక విలవిల్లాడిపోయారు. ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు. పొగాకుకు లేదు, మిర్చికి లేదు, పామాయిల్కి లేదు, ఇలా ఏ కోకోకి లేదు, ఇలా ఏ పంటకు రైతులకు గిట్టుబాటు ధర లేకుండా రైతుల్ని అన్యాయం చేసింది కూటమి ప్రభుత్వం. ఇప్పుడు రైతులు సరే వ్యవసాయం చేసుకుందాం కదా అంటే రైతులకు ఎరువులు అందుబాటులో లేవు. ముఖ్యంగా యూరియా కోసం గంటల తరబడి క్యూలో నిలబడుతున్నారు రైతులు. ఇట్లాంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో రైతులు నెట్టేసింది ఈ కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం తరపున ysrcp అండగా నిలబడటానికి సిద్ధమైంది. మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు మేము రైతన్నకు అండగా పోరుబాట పడుతున్నాం. రేపు 9వ తారీఖున ముఖ్యంగా చింతలపూడి నియోజకవర్గము, పోలవరం నియోజకవర్గం, ఈ రెండు నియోజకవర్గాలు కలిసి జంగారెడ్డిగూడెంలో 9వ తారీఖు ఉదయం పాత బస్టాండ్ నుంచి ఆర్డీఓ గారి కార్యాలయం వరకు మేము నడుచుకుంటూ వెళ్ళి ఆర్డీఓ గారి ఆఫీసులో ఈ పత్రాన్ని మేము సమర్పిస్తాం. రైతులకు జరుగుతున్న అన్యాయం గురించి, రైతులకు ముఖ్యంగా గిట్టుబాటు ధర కావాలని, ముఖ్యంగా రైతులకు ఎరువులు సప్లై ఉండాలి, యూరియా ఉండాలని, అలాగే రైతులకు సబ్సిడీలు ఇవ్వాలని, అలాగే రైతులకు నష్టపరిహారంగా ఏదైనా నష్టపోతే, పంట నష్టం జరిగితే నష్టపరిహారంగా ఇవ్వాలని మేము మెమోరాండం ఆర్డీఓ గారికి రేపు 9వ తారీఖున సమర్పించబోతున్నాం. ముఖ్యంగా కూటమి ప్రభుత్వాన్ని ఇప్పుడేం చేస్తున్నాం, కూటమి ప్రభుత్వాన్ని మేము ఒక హెచ్చరిక చేస్తున్నాం. అయ్యా, రైతులు కంట కన్నీరు పెడితే ఆ ప్రభుత్వాలు కూలిపోతాయి కాబట్టి మీరు రైతుల్ని విస్మరించొద్దు, మీరు రైతుల కళ్ళల్లో కన్నీళ్లు పెట్టనివ్వద్దని మిమ్మల్ని వేడుకుంటున్నాం. లేదంటే మీకు ఇది అంతిమ కాలం అని మేము మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.
ఏలూరు జిల్లా ఏలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రేపు 9వ తారీఖు జరగబోయే అన్నదాత పోరుబాట కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళా సోదరులు, రైతులు, రైతు సోదరులు, రైతు కూలీలు కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ఎంతో సీనియర్ అయిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కొన్ని మీడియా ఛానల్లో చూస్తుంటే బాధేస్తుంది, యూరియా వాడితే క్యాన్సర్ వస్తుంది అంటున్నారు. మరి ఇంత ముందు మరి 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశారు కదా, ఆ మాత్రం తెలీదా? కనీసం యూరియా ఇవ్వడానికే లేకుండా రైతుకి రైతు భరోసా లేదు, గిట్టుబాటు ధర లేదు, యూరియా ఇవ్వకపోతే ఎలా రైతులు బతుకుతారని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తూ రేపు 9వ తారీఖు జరగబోయే కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.